తుని మండలం తేటగుంట కెనరా బ్యాంకు ఎదుట ఖాతాదారుల ఆందోళనకు దిగారు. కుదువ పెట్టిన బంగారంలో వస్తువుల తేడాను గుర్తించడంతో ఖాతాదారులు బ్యాంకు ఎదుట ధర్నాకు దిగారు. kakinada జిల్లా తుని మండలం తేటగుంట కెనరా బ్యాంకులో కొద్ది రోజుల క్రితం సిబ్బంది అవినీతికి పాల్పడినట్లు ఖాతాదారులు గుర్తించారు. తాకట్టు పెట్టిన బంగారంలో కొన్ని వస్తువులు తేడా రావడంతో ఉన్నతాధికారులు వారం రోజులుగా గుట్టు చప్పుడు కాకుండా ప్రయత్నాలు చేపట్టారు. అయినప్పటికీ ఆ నోట ఈ నోట ఈ విషయం బయటకు వచ్చేసరికి ఖాతాదారులు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. ప్రధానంగా బంగారం స్వచ్ఛతను నిర్ధారించే అప్రైజర్ ఈ అవినీతికి పాల్పడినట్లు తెలుస్తుంది. కస్టమర్ల నష్టాన్ని పూడ్చేందుకు అప్రైజర్ నుంచి రికవరీ కూడా చేపడుతున్నట్లు స్థానికంగా గుసగుసలు వినిపిస్తున్నాయి. సుమారు నూట అరవై మంది ఖాతాలలో బంగారు వస్తువులు మాయమైనట్టు సమాచారం. బ్యాంకులో జాబ్ జరుగుతున్న అవకతవకలను సరిదిద్దుకొని ఎందుకు వచ్చిన ఉన్నతాధికారులు సమస్యలపై స్పందిస్తూ నెల రోజుల గడువులో ఖాతాదారులందరికీ బంగారాన్ని అందజేస్తామని హామీ ఇచ్చారని ఆందోళనకారులు తెలియజేస్తున్నారు.
మొన్న మంగళవారం నాడు వచ్చాం సార్. మంగళవారం వచ్చి మేము వస్తువులు చూపించండి అని చెప్పాం సార్. వస్తువులు చూపించండి, మీరు అమౌంట్ అసలు వడ్డీ కడితే మీ వస్తువులు మీకు ఇస్తాం, మీ వస్తువులు ఎక్కడ పోలేదన్నారు సార్. మీ నాలుగు మొత్తం నాలుగు లక్షల యాభై వేలండి. వస్తువులు తెచ్చేద్దాం అని చెప్పి అమౌంట్ చూసుకుని అమౌంట్ పడుకుని వస్తే మీ వస్తువులు కనిపించలేదమ్మా, ఒక పది రోజులు టైం ఇవ్వాలి మాకు, పది రోజులని మీ వస్తువులు మీకు చూసి మేము అప్పు చెప్తామని చెప్పేసి మేనేజర్ గారు అంటున్నారు సార్. అదే మా వస్తువుల కోసం మేము గాబరా పడుతున్నాం సార్.
సార్ ఇక్కడ తప్పు సార్ అది. మీ ప్రొటెక్షన్ మాకివ్వండి, బ్యాంక్ కాదు మీ ప్రొటెక్షన్, ప్రజలకి ఇవ్వండి సార్ మీ ప్రొటెక్షన్. మా డబ్బులతో మీరు మీరే సార్ చేసేది గన్నలు పట్టుకుని.
లేదు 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 ఆయన జస్ట్ దాని గురించి కాదు, ఆయన ఉన్నది జస్ట్ ఏదంటే కొంచెం ఇబ్బంది కలగకుండా అంతేగాని ఇంకే లేదు, ఇబ్బంది పెట్టడం కాదు, కాదు ఆయన పెట్టుకున్నది ఇబ్బంది పెట్టడం కాదు, జనాలు ఇబ్బంది పెట్టడం గురించి కాదు.
ఏందయ్యా తమాషా? ఎన్ని రోజులు దాచారు కదా మీరు.
కాబట్టి దయచేసి మీరందరూ ఓపికతో చూడాలి, ఎదురు చూడాలని. అంతేకాదు మీ విశ్వాసాన్ని ఇక ముందు కూడా మేము కొనసాగించుకుంటామని మేము భరోసా ఇస్తున్నాము. ఇది జరిగింది కాబట్టి ఏదైతే జరిగిందో అవకతవకలు అటువంటి భవిష్యత్తులో జరగకుండా ఖచ్చితంగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని పత్రికాముఖంగా ప్రెస్వారముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఇది నెల రోజుల్లో మేము సాధ్యమైనంత వరకు నెల రోజుల్లో మేము కంప్లీట్ చేయాలని చూస్తున్నాం. ఇది మా పై అధికారులతో మాట్లాడి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తామని ఇందు మూలంగా తెలియజేస్తాం. Thank you.